ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు నేడు టెక్నాలజీ పరంగా ఎంత ముందుకు దూసుకెళ్తున్నాయో అందరికీ తెలిసిందే. అనేక రంగాల్లో టెక్నాలజీ ప్రభావం మనకు కనిపిస్తుంది. ప్రధానంగా చెప్పాలంటే అనేక దేశాలు రక్షణ రంగంలో ఇతర దేశాల కన్నా ముందుకు వెళ్లాలని చెప్పి కొత్త తరహా సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన యుద్ధ పరికరాలను, ఆయుధాలను వాడుతున్నాయి. అయితే అందుకు మన దేశమేమీ అతీతం కాదు. ఇప్పటికే నూతన టెక్నాలజీతో తయారు చేసిన అనేక ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. ఈ క్రమంలో UCAV పేరట ఓ కొత్త తరహా డ్రోన్ను ఈ మధ్య తయారు చేసింది. ఈ డ్రోన్ ఇప్పుడు శత్రు స్థావరాలపై దాడి చేసేందుకు సిద్ధంగా ఉంది. దాని పేరు Rustom 2. Rustom 1 డ్రోన్కే అనేక మార్పులు చేర్పులు చేసి Rustom-II డ్రోన్ను తయారు చేశారు. Defence Research and Development Organisation వారు దీన్ని తయారు చేశారు. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో చల్లకెరే అనే ఓ ప్రాంతంలో ఈ డ్రోన్ను విజయవంతంగా పరీక్షించారు కూడా. ఇది మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరేషన్ విభాగానికి చెందుతుంది. ప్రోటోటైప్ ఎయిర్ క్రాఫ్టులను తయారు చేసిన ఇంజనీర్ స్వర్గీయ రుస్తుం దమానియా పేరు మీదుగా ఈ డ్రోన్లకు రుస్తుం అని పేరు పెడుతూ వస్తున్నారు. అయితే కొత్తగా తయారు చేసిన ఈ Rustom-II Drone 24 నుంచి 30 గంటల పాటు ఆగకుండా ప్రయాణించగలదు. దీని రెక్కలు 20 మీటర్ల వరకు ఉంటాయి. చూసేందుకు ఎయిర్ క్రాఫ్ట్ను పోలి ఉన్న Rustom-II ఒక డ్రోన్. ఇందులో మనిషి కూర్చోవాల్సిన పని లేదు. అందువల్ల శత్రువుల స్థావరాలను కనిపెట్టేందుకు, వాటిపై దాడి చేసేందుకు ఈ డ్రోన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఇలాంటి డ్రోన్లను ఇంకా తయారు చేసేందుకు సంబంధిత సైంటిస్టులు, అధికారులు సమాయత్తమవుతున్నారు. ఇవి గనక పూర్తిగా అందుబాటులోకి వస్తే అప్పుడు పాక్ వంటి శత్రు దేశాలను మరింత సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.